అమరావతి రాజధానిలో 2017 నుంచి 2019 వరకు జరిగిన నిర్మాణాలపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 9,600 కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేసి MLA quarters, MLC quarters, IAS అధికారుల క్వార్టర్స్, ఐపీఎస్ అధికారుల క్వార్టర్స్, జడ్జిల విల్లాలు, మంత్రుల విల్లాలు, సీనియర్ ఐఏఎస్ అధికారులు, ప్రధాన కార్యదర్శి స్థాయి అధికారుల విల్లాలన్నీ నిర్మించారు. దాదాపుగా పూర్తి కావచ్చిన దశలో 2019లో అరాచకవాది అధికారంలోకి వచ్చి వాటినన్నింటినీ భ్రష్టు పట్టించాడు. అయితే ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో 5 టవర్స్లో 2 టవర్స్ పునాదులకి సిమెంట్ పోశారు. అక్కడ మరలా టవర్స్ నిర్మించడానికి ఏదైతే పునాదుల కోసం కాంక్రీట్ వాడారో అదంతా పనికొస్తుందా లేదంటే మరలా అదంతా తొగ్గు తీయాల్సి వస్తుందా అనే దాని మీద అధ్యయనం చేసేందుకు చెన్నై ఐఐటికి చెందిన ఇంజనీరింగ్ విభాగానికి చెందిన నిపుణులు, ఇక అమరావతిలోనే ఉన్న విఐటి యూనివర్సిటీ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన ప్రొఫెసర్లు వారితో ఒక బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే 2 వారాల్లో ప్రతి నిర్మాణాన్ని దగ్గరుండి పరిశీలించి ఏ ఏ నిర్మాణాలు పూర్తి చేసుకోవచ్చు, ఏ ఏ నిర్మాణాలు డెమాలిష్ చేయాల్సి ఉంటుందనే దాని మీద అధ్యయనం చేయబోతున్నారు. దాదాపు 90%, 95%, 70% పూర్తయిన నిర్మాణాలకి పెద్దగా ఇబ్బంది లేదు. పునాదుల దశలో ఉన్న వాటిని పునాదులు తొలగించి మళ్ళీ మొదటి నుంచి పనులు ప్రారంభించుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. రాబోయే 15 రోజుల్లోనే అమరావతి రాజధానిలో 36 కోట్ల రూపాయల ఖర్చుతో జంగిల్ క్లియర్ చేయడానికి టెండర్లు ఖరారు చేశారు. దాదాపు 4 సంస్థలు టెండర్ దక్కించుకున్నాయి. రాబోయే 2 వారాల్లోనే మొత్తం జంగిల్ క్లియర్ అయిన తర్వాత రోడ్లు నిర్మించే కార్యక్రమాన్ని చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అమరావతి రాజధానికి ప్రపంచ బ్యాంకు కూడా నిధులిచ్చేందుకు ముందుకు వచ్చింది, చర్చలు జరుగుతున్నాయి అనే విషయం తెలిసింది. రాబోయే కొద్ది రోజుల్లో దానికి సంబంధించి మరింత సమాచారంతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.